Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు మనం ఒక కప్పు అటుకులు రెండు టమాటాలతో ఇన్స్టెంట్గా దోశలు చేసుకోబోతున్నాం. ఈ దోశలు సూపర్ టేస్టీ అండ్ సూపర్ క్విక్గా అయిపోతాయి. దానికోసం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకుని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ పోసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ నాననివ్వాలి. అలా నానిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకుని కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, కొంచెం వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ బ్యాటర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సన్నగా తరిగిన కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్ బియ్యపిండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ పోసుకుని dosa బ్యాటర్ లాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఇలా దోశలు వేసుకోవాలి. ఇవి మరీ వెడల్పుగా చేయకూడదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని సిమ్లో కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా కాలనివ్వాలి. రెండో వైపు కూడా ఇలా సిమ్లోనే కాలనివ్వాలి. రెండో దోశను కూడా ఇలాగే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోశలు రెడీ. ఈ దోశలు టమాటా అల్లం ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి. అలాగే dosa బ్యాటర్ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ దోశలు కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే టేస్ట్ బాగుంటాయి. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.